జీవితంలో ప్రతిరోజు విలువైనదే. మంచి రోజు ఆనందం అవుతుంది, చెడు రోజు అనుభవం అవుతుంది, కష్టమైన రోజు పాఠంగా అవుతుంది, అయిన రోజు జ్ఞాపకంగా అవుతుంది. నిజమే కదా? అందుకే ప్రతిరోజు ఏదో ఒక అనుభూతి చెందుతూ ఉండండి. కానీ ఏం చేయకుండా ఖాళీగా మాత్రం ఉండకండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు నీ వెనక ఏముందని చూడట్లేదు, నువ్వేం చేస్తున్నావు అనేదే చూస్తున్నారు. అందుకే ఏదో పని చేస్తూ ఉండండి, కష్టమో నష్టమో నేర్చుకోండి. ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో నీ కష్టం నిన్నెప్పుడూ మోసం చేయదు. నువ్వు చదివిన చదువుకి తగిన ఉద్యోగం రాకపోవచ్చు, నేర్చుకున్న పని వల్ల వెంటనే సంతోషం రాకపోవచ్చు, కానీ ఆ కష్టం, ఆ నేర్చుకున్నది ఒకరోజు నీకు తప్పక ఉపయోగపడతాయి. ఉదాహరణకి రాముణ్ణి చూడు. దారితే రాజ్యాభిషేకం కావాల్సింది, కానీ వనవాసం వచ్చింది. అయినా ఆయన్ని నిలబెట్టింది ఆయన ధైర్యం, విలువిద్య. అందుకే ఆయన ఈరోజు మన గుండెల్లో దేవుడై ఉన్నాడు. జీవితంలో కష్టం ఎప్పుడూ వృధా కాదు. ఒకటి చెబుతాను, ఏమనుకోకండి. ఈ మధ్య అందరూ కర్మ తిరిగి వస్తుంది, కర్మ will back అని అన్నారు కదా అన్నారు కదా సరే, వాళ్ళ వల్ల నువ్వు నిజంగా బాధపడితే దేవుడు చూస్తాడు అనుకోవచ్చు. కానీ దానికి ముందుగా ఒకసారి మనల్ని అడగాలి, మన వల్ల ఎవరికైనా నష్టం, బాధ, అన్యాయం జరగలేదా అని. మన మనసు శుద్ధిగా ఉంటే ఎవరిని నిందించాల్సిన అవసరం ఉండదు. కానీ మనం వంద తప్పులు చేసి వాటికి ఎదుటి వాళ్ళు నిందించడం కరెక్ట్ అంటారా? ఒక చిన్న మాట చెప్పనా? ఒకరు ఏ పని చేసి మన మనసు బాధ పెట్టారో అలాంటి పని మనం మళ్ళీ వేరే వాళ్ళకి చేయకుండా ఉండగలిగితే మనం ఎంత బాగుంటుంది కదా. మనం మన ఉక్రోషం ఆపుకోలేము, చివరికి మనం కూడా అదే తప్పు మళ్ళీ చేస్తాం. అట్లా చేయకుండా ఉండగలిగితే మనుషుల మధ్య ఎప్పటికీ దూరం అనే మాట ఉండేది కాదు. ఒకటి చెప్పన, పూర్వము కంచం చెంబు బయట పారేసి రాయి రప్ప లోపలేసుకున్నట్టు. మా ఇంటి పక్కన లక్ష్మి వాళ్ళ అయింది, అదే పరిస్థితి అయింది. ఇప్పుడు తల్లిదండ్రుల్ని తమ పిల్లలు తమ దగ్గర ఉండనివ్వట్లేదు, కానీ పెట్ లవర్స్ అని కుక్కలని పిల్లుల్ని ఇంట్లో పెంచుకుంటున్నారు. చదువు రాకముందు కాకరకాయ, చదువు వచ్చాక కీకరకాయ అన్నట్లు కొందరు తమ పూర్వపు పద్ధతులను మరిచి బడాయికి పోతారు. కానీ మరికొందరు తాము ఎంత ఎదిగినా పూర్వపు పద్ధతులను పాటిస్తూనే ఉంటారు. మీరు కాకరకాయకి చెందిన వాళ్ళ, కీకరకాయకి చెందిన వాళ్ళ? ఉపాయం లేని వాడిని ఊళ్ళోంచి ఎళ్ళగొట్టమన్నారు అన్నట్టు. ఈ రోజులలో మనం ఎప్పుడు జాగ్రత్తగా ఉపాయంతో ఆలోచిస్తూ సమయస్ఫూర్తిగా ఉండాలి. అలా లేకపోతే మనమే చేసిన పనికి కూడా మనకే గుర్తింపు రాదు. ఉపాయం అంటే అదేనండి, స్మార్ట్ థింకింగ్. ఇప్పటి పిల్లలకి ఇది బాగానే ఉంటుంది కదా. ఒక చిన్న విషయం చెప్పనా? మనము ఇతరులను చూసి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, కానీ నాకెప్పుడు ఏదో ఒకటి ఉంటుంటుంది, నేను సంతోషంగా లేను అనుకుంటూ ఉంటాము. మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్టిప్పు చూడు పురుగులుండు అన్నట్లు ఎవరి జీవితాల్లో వాళ్ళకి బాధలుంటాయి, ఎవరి జీవితాల్లో వాళ్ళకి ఉంటాయి. కానీ వాళ్ళు వాటిని తమ ధైర్యంతో పరిష్కరించుకుంటారు. అట్లా చేయలేకపోతే దాని గురించి ఎక్కువ ఆలోచించారు, దేవుడే దిక్కు అని సర్ది చెప్పుకొని సంతోషంగా బ్రతకటానికి దారి వెతుక్కుంటారు.
అంతే.
నిజమే కదా?